మరియు యాకోబు కుమారులు ఐగుప్తు ప్రజలు యేసాబుతోనూ అతని మనుషులతోనూ పోరాటం చేసిరి యేసావు అతని మనుషులు యాకోబు కుమారులచే కొట్టబడిరి యాకోబు కుమారులు యేసావు యొక్క నలభది మంది మనుషులను చంపివేసిరి దాను కుమారుడైన కోసీము ఆ సమయమున యాకోబు కుమారులతో యుండెను అతడు ఆ యుద్ధమునకు వంద అడుగుల దూరంలో నుండి యాకోబు కుమారులతో కలిసి యాకోబు వాహనమునకు కావలిగా యుండెను అతడు మోగవాడును అయి ఉండి మనుషుల కదలికలను అర్థము చేసుకునివాడయ్యను అతని ఇలా అడుగుచున్నాడు చనిపోయిన వాని మీరెందుకు పాతిపెట్టకుండిరి ఏమిటి ఈ ఆటంకము అని అడగగా వారిట్లు సమాధానము చెప్పిరి వారు యేసవు అతని కుమారులు అన్న మాటలను అతనికి వివరించిరి అతడు వెంటనే యుద్ధము మధ్యనున్న యేసావు నొద్దకు పరుగున వెళ్లి ఒక కత్తి తీసుకుని యేసవును చంపెను అతను ఏశావు తలను నరికెను అది అల్లంత దూరమున పడెను ఏసావు యుద్ధములో తన ప్రజల మధ్య పడెను అతను ఈ పని చేసిన తరువాత యాకోబు కుమారులు ఏసావు కుమారులపై గెలిచిరి యాకోబు కుమారులు తన తండ్రిని బలవంతముగా ఆ గుహలోనికి తీసుకుని వెళ్లి పాతిపెట్టిరి ఏసావు కుమారులు చూస్తూ ఉండిపోయిరి దాను కుమారుడు అతను చెవిటివాడు మోగవాడు అయితే మనుషులు చేసేటువంటి పనులు బట్టి ఆయన అర్థం చేసుకోవడం అనేది జరుగుతుంది అయితే యాకోబుని తీసుకెళ్లి ఎందుకు పాతి పెట్టట్లేదు ఆయన ఆయన అడిగినప్పుడు వారు చెప్పారనమాట ఏంటంటే యాకోబు సహోదరుడు అనేటువంటి ఏసేవు ఆయన కుమారులు అడ్డుకోవడం జరుగుతుంది అని చెప్పారు అప్పుడు ఆయన ఒక కత్తిని తీసుకుని వెళ్లి యేసేవుని తలా నరికివేయడం అనేది జరిగింది ఆ తర్వాత వారు బలవంతంగా ఆయన్ని లోపలికి తీసుకుని వెళ్లి పాతి పెట్టడం అనేది జరిగింది ఈ విధంగా యేసేవు చనిపోవడం జరిగింది హెబ్రోయిలో గుహనందు యాకోబును పాతి అతడు చాలా విలువైన వస్త్రములతో పాతి పెట్టబడేను ఏ రాజును పొందని గౌరవంతో యోసేపు తన తండ్రి అయిన యాకోబునకు చేసెను యోసేపు అతని సహోదరులను తన తండ్రి నిమిత్తము ఏడు దినములు సంతాపము నొందిరి ఆయన్ని పాతిపెట్టిన తర్వాత ఏడు రోజులు వారు సంతాప దినాలు ప్రకటించడం అనేది జరిగింది ఇది జరిగిన తర్వాత యేసవు కుమారులు యాకోబు కుమారులతో యుద్ధము కొనసాగించిరి హెబ్రోనులో యేసావు కుమారులు యాకోబు కుమారులతో పోరాటం చేసిరి యేసేవు చంపబడెను గాని ఇంకను పాతి పెట్టబడలేదు యుద్ధము వారి మధ్య చాలా తీవ్రముగా ఉండెను ఏసావు కుమారులు యాకోబు కుమారులచే కొట్టబడిరి యాకోబు కుమారులు యేసేవు కుమారులను ఎనివది మందిని చంపిరి కానీ యాకోబు కుమారులలో ఎవరును చావలేదు యేసేపు హస్తము ఆధిక్యతలో నున్నది అతడు యేసావు కుమారుడైన ఎలిఫాజు కుమారుడైన జెఫోను అతని ఎనిమిది మంది మనుషులను బందీలనుగా తీసుకుని పోయెను వారిని అతడు ఇనుముతోనూ గొలుసులతోనూ బంధించెను వారిని తన సేవకుల చేతికి అప్పగించి ఐగుప్తుకు తీసుకునే రమ్మనేను యేస్ యొక్క మనవడిని ఆయనతో పాటు ఇంకా ఎనభై మంది మనుషులని బందీలుగా తీసుకుని ఐగుప్తుకు తీసుకు వెళ్ళిపోవడం అనేది జరిగింది ఇది జరిగిన తర్వాత యాకోబు కుమారులు జపోను అతని మనుషులను బందీలుగా తీసుకుని పోయినప్పుడు వారిలో మిగిలిన వారు వారి ప్రాణములకు మిక్కిలి భయపడి వారు కూడా బందీలుగా కాకుండుటకై ఏసావు కుమారుడైన ఏలీఫాజు అతని మనుషులతో కలిసి ఏసావు పార్థివ శరీరమును తీసుకుని శయ్యీరు పర్వతము వెళ్ళు మార్గమున పట్టుకుని పోయిరి శయీరు నందు యేసవును పాతిపెట్టిరి కానీ వారు అతని తలను మాత్రము తేక దానిని హెబ్రోనులో యుద్ధము జరిగిన చోటనే పాతిపెట్టిరి యేసవు తలను ఒక చోట పాతిపెట్టడం జరిగింది మిగిలిన శరీరాన్ని టెయిర్ లో పెట్టడం అనేది జరిగింది